మా సొంత నిధులతో గ్రామాలు అభివృద్ధి చేస్తాం, హత్య రాజకీయాలను ప్రోత్సహించాం. టిడిపి క్రమశిక్షణ కలిగిన పార్టీ, హత్య రాజకీయాలను ప్రోత్సహించాం. టిడిపి నాయకులు తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, ఎలాంటి హత్య రాజకీయాలను ప్రోత్సహించదని, పార్టీలో ఉన్న అందరూ క్రమశిక్షణతో నడుచుకుంటారని టీడీపీ మండల నాయకులు అన్నారు. ఇటీవల పోల్నాయుడు చెరువులో జరిగిన రఫీ హత్య కేసులో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పరామర్శించలేదని, గ్రామంలోకి వెళ్లే ధైర్యం లేదని అనుచిత వ్యాఖ్యలు చేశారని, అవి అవాస్తవమని అన్నారు. అసలు హత్యకు గురైన వ్యక్తి, హత్య చేసిన వారు వారిరువురు వైసీపీకి సంబంధించిన వారేనని, వారు ఏ పార్టీ మీటింగ్ జరిగినా ఇరు పక్షాలకు హాజరవుతారని, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు మా వద్ద ఉన్నాయని అన్నారు. ఈ కేసు విషయంలో పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ జరిపి 8 మంది నిందితులను అరెస్ట్ చేయడం హర్షణీయమన్నారు. మేం గ్రామాల్లో తిరిగేందుకు మా ఎమ్మెల్యేని, ఎంపీని అఖండ మెజారిటీతో గెలిపించిన అభిమానులు, మద్దతుదారులు ప్రతి గ్రామంలో ఉన్నారని అన్నారు. మేము గ్రామాల్లో సొంత నిధులతో అభివృద్ధి చేస్తామే కానీ హత్య రాజకీయాలను ప్రోత్సహించమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంవి శేషయ్య, బత్తల హరికృష్ణ, ఏటూరు శివరామకృష్ణారెడ్డి, నెల్లూరు ప్రభాకర్ రెడ్డి, దొడ్ల కోదండరామిరెడ్డి, రమణారెడ్డి, మస్తానయ్య, మహేంద్ర, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చిన్న పత్రికా సమావేశం. గత 2 వారాల క్రితం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పోల్నాయుడు చెరువు గ్రామంలో ఒక హత్య జరిగింది. ఈ హత్య రాజకీయాలు ఒకే సామాజిక వర్గంలో 2 గ్రూపులుగా ఏర్పడి 2010 నుంచి వాళ్ళు వైసీపీలోనే ఉంటూ వైసీపీ నాయకులుగా తిరుగుతూ వాళ్ళ వర్గ విభేదాలతో ఒకే సమాజంలో వర్గ విభేదాలతో సమస్యలతో ఉన్నారు. 2021లో ఒక తగాదా విషయంలో ఒక అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టుకొని పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యి కోర్టులో శిక్షకు పోయొచ్చి గత 2 నెలల క్రితం ఆ కేసు కొట్టివేయడం జరిగింది. ఆ కారణాలతోటే ఆ మనస్పర్ధలతోటే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా 2021 గత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి కారణాలు, గత ప్రభుత్వంలో చేసినటువంటి కేసు నమోదైనటువంటి కారణాలు తప్ప ఈ చనిపోయిన వ్యక్తులు కానీ చంపబడిన వ్యక్తులకు కానీ తెలుగుదేశం పార్టీతో ఎలాంటి సంబంధాలు లేనే లేవు. వారు తెలుగుదేశం పార్టీ సానుభూతిగా రూపం కాదు. కానీ కొంతమంది అనవసరంగా ఏదేదో మాట్లాడుతూ పత్రికా అంశాల్లో, యూట్యూబ్ ఛానల్లో రకరకాలైనటువంటి ప్రచారాలు సాగించారు. వీటన్నిటికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల రాజకీయ పార్టీ. మా నాయకులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం ఎమ్మెల్యే గారు కానివ్వండి, ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు కానివ్వండి, ఎలాంటి ప్రోత్సాహం చేయరు. వారికి మంచి చేసే గుణము, సహాయం చేసే గుణము, పేదవాళ్ళకి ఆదరించే గుణము, ప్రజలతో సన్నిహితంగా ఉండేదే తెలుసు తప్ప పనికి మన కుళ్ళు రాజకీయాలు చేసే అలవాటు వాళ్ళకి లేని, అలాంటివి చేస్తే కూడా క్షమించరు కూడా. మాకే చెప్తారు, మీరు ఎటువంటి తప్పుడు పనులు చేసినా పిచ్చి రాజకీయాలు చేస్తే నేను సహించను అంటారు. వాళ్ళు నేరుగా చెప్తున్నటువంటి మా రాజకీయ నాయకులు మాకు ఇచ్చినటువంటి హితబోధ వాళ్ళు చెప్పే సందేశం అది. కానీ ఇలాంటి వాటితోటే తెలుగుదేశం పార్టీలో ఎవరో ఉన్నారనేది చెప్పడం కరెక్ట్ కాదు. తదుపరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, అమ్మ మీరు విచారించలేదు, మీరు మాట్లాడలేదు, ఎందుకు విచారించలేదు అనేది ఎందుకు మేడం గారు లేరు. హత్య జరిగిన ఉదంతం ఇమీడియట్గా తెలుసుకోగానే ప్రతి ఒక్క పోలీస్ అధికారికి చెప్పింది, దీనిపై తక్షణ చర్యలు తీసుకోండి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి చేయూతనివ్వండి, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించమని మా ఎమ్మెల్యే గారు చెప్పారు. అమ్మ మీకేమైనా భయం ఉంటే మేము వస్తానంటే ఏంది హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారు. ఈ మధ్యనే రుజువు చేసుకున్నారు, 54,000 పైచిలకు ఓట్లతోటి ఎలక్షన్లో ఆమె మద్దతు అపూర్వమైన బ్రహ్మరథం పడితే ప్రజలు ఆమె ఎక్కడైనా తిరుగుతారు. రాష్ట్రంలో కాదు జిల్లాలో ప్రతి చోట విపిఆర్ దంపతులకి బ్రహ్మరథం పట్టే అభిమానులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అటువంటి మంచి కార్యక్రమాలు చేస్తారు. మళ్ళీ ఎక్కడ తిరిగేదానికి స్వేచ్ఛ ఉంది. ఎవరో పిచ్చి సలహాలు ఇస్తే ఎవరి కోసం ఎవరితోటో తిరగరు. అలాంటి తప్పుడు పనులు చేసేవాళ్ళు ఎవరికైనా భయం ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళకండగా ఉంటారు. మీకు భయం.
మరి 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చిన మాట అందరికీ తెలుసు. ఇందులో ఎలాంటి మ్యాజిక్లు కానీ ఏమీ లేవు. కేవలం ప్రజాబలంతోనే అధికారంలోకి వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన కోవూరు ఎమ్మెల్యే గారు కానీ, ప్రశాంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కానీ, అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కానీ వారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇది అందరికీ కూడా తెలుసు. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించే వారిని మీరు గ్రామాల్లో తిరగలేరేమో అనని విమర్శించడం సరికాదని చెప్పి నేను అంటున్నాను. అదే కాకుండా ఈనాడు ఏ గ్రామంలోకి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ వెళ్ళినా వాళ్ళు విశేష ఆదరణతో వారిని గ్రామంలోకి ఆహ్వానించి గ్రామానికి కావాల్సిన పనులైతేనేమి, అదే కాకుండా వ్యక్తిగతంగా వారికి అవసరమైన పనులు కానీ వారి దగ్గర వారిని అడగడం, వారి ద్వారా సహాయం పొందడం, వారి ద్వారా ఆ పనులు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజా ఆరోగ్యం విషయంలో కూడా వారు సొంత నిధులు ఖర్చు పెట్టి ఈనాడు మన నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు.
గత 10 రోజుల క్రితం జరిగినటువంటి మొగల్నాయుడు చెరువులో మర్డర్ కేసులో ఎన్నో రకరకాల మాటలు మాట్లాడడం జరిగింది. ఒకటైతే ఏదో ఒకటి మాట్లాడేసిపోతే ప్రశ్నలు ఉండవు, రాసేస్తుండని చెప్పి ఉద్దేశంతో మాజీ శాసనసభ్యుడు ఆ రకంగా మాట్లాడడం తప్పది. వాడిద్దరు తెలుగుదేశం పార్టీ మాకు సంబంధమే లేదు. 2024లో ప్రజలు మాకు అఖండ విజయం సాధించినారు. ఆ గెలిస్తే ఇది మరి అనేది 2019లో నువ్వు మీ పార్టీ గెలిచినప్పుడు అదే పని చేసి ఉంటే మీకు అదే అలవాటు ఉండొచ్చు. కానీ మేము మటుకు ప్రజలు మాకు బ్రహ్మరథం పట్టారు, మాకు బ్రహ్మాండం చేశాం. మా శాసనసభ్యురాలు అట్ట రాకుండా పోయేది లేదు, భయపడేది లేదు. ఆమె తిరిగి లేక వస్తుంది, పని మీద ఉండింది కాబట్టి మా కార్యకర్తలు అందరూ ఓదార్చి చేసి వచ్చినారు. ఏది కావాలో సహాయం చేయడానికి ఆమె రెడీగా ఉంటుంది. కానీ ఒకరు చెప్తే భయపడిపోయేది లేకుంటే దాంకుడి ఆ ఎవరు ఆమె కాడ లేదు, మా కాడ లేదు, ఎవరి కాడ మా పార్టీలో లేదు. అటువంటి మాట ఇప్పుడు అనకుండా జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని నా ఉద్దేశం.
2006లో ఇసుకపాలెం గ్రామ పంచాయతీ పిట్ 3కి ఎంపీటీసీకి ఎన్నిక కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఒక నిబద్ధత కలిగినటువంటి పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. ఆ పార్టీలో పనిచేసే వాళ్ళందరూ కూడా చాలా క్రమశిక్షణ కలిగి ఈ మండలంలో మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కూడా కలిసిమెలిసి ఉండేవాళ్లే. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడా కూడా చిన్న చిన్న పొరపాటు చేసే సందర్భాలు కూడా ఉండవు. ఇకపోతే గడిచిన ఒక వారం 10 రోజుల క్రితం ఒక పోల్నాడు చెరువు గ్రామంలో హత్య జరిగింది. దాని గురించి మాజీ శాసనసభ్యులు ఒక 4 రోజుల క్రితం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఇది హత్యా రాజకీయాలు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆయనే చెప్పాడు ఏమని, ఆ ఎమ్మెల్యే గారు నేను ఎస్పీ గారిని అడిగాను, డిఎస్పీ గారిని అడిగాను, సిఐ గారిని అడిగాను. మా ఎమ్మెల్యే గారు గౌరవంగా సిఐ గారికి డిఎస్పీ గారికి తక్షణం ఆ హత్య వెనక ఎవరున్నా కూడా అరెస్ట్ చేయమని చెప్పారు. మీరు అంతవరకు సంతోషం మాకు కూడా, ఎందుకంటే మీరు చెప్పిన దానిలో బాగుంది, మేము కూడా దానికి అభినందిస్తున్నాం మిమ్మల్ని కూడా. కానీ తర్వాత మీరు ఏం మాట్లాడారు? హత్యా రాజకీయాల గురించి మీరు మాట్లాడకూడదు. ఎందుకంటే 2019 నుంచి ఈ మండలంలో 2024 వరకు అనేక కుట్లాటకి అనేక తగాదాల కారణం మీరు, మీ నాయకులు. ఈరోజు పోల్నాడు చెరువులో జరిగిన హత్య 2021 ఏప్రిల్ నెలలో ఇరు వర్గాలు తలకాయలు పగలగొట్టుకొని అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టుకొని ఉండే నాయకులు. అప్పటి నుంచి కూడా ఇరు వర్గాలు మీ పార్టీకి సంబంధించిన నాయకులే ఇద్దరు కూడా.
తర్వాత 2 నెలల క్రితం జరిగినటువంటి మీ రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి కరెంటు ధర్నా మీద నిరసన తెలియజేస్తే ఈరోజు చంపబడిన వారు, చంపిన వారు ఇద్దరు కూడా ఆ ర్యాలీలో ఉన్నారు. మీరు చూసుకోవాలా. ఇకపోతే మా ఎమ్మెల్యే గారి దృష్టికి వస్తున్నాం. మేము చెప్తున్నాం ఏంటంటే మా ఎమ్మెల్యే గారికి పార్టీలు లేవు. ఎవరు వచ్చినా అది ఏ పార్టీ చూడరు. ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గర చూడండి, పార్టీలో పనిచేసిన వాళ్ళు 50% ఉంటే ప్రజలు 50% నేరుగా వాళ్ళ ఇంటికి వస్తున్నారు. ఎవరికి ఏ సమస్య ఉన్నా, వాళ్ళ గ్రామ సమస్య కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత సమస్యలు వస్తే ఎమ్మెల్యే గారు ఎంతో ఓర్పుగా పార్టీల నాయకులను కూడా పక్కన పెట్టి వాళ్ళ సమస్యని విని వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తూ ఉన్నారు. ఇక మీరు చెప్తారు, మీకు ఆ గ్రామంలో పోవాలంటే ఇబ్బందిగా ఉంటే చెప్పండి, మేము వచ్చి తీసుకెళ్తామని. 53,000 పైచిలుకు ఓట్లతో గెలిచేటువంటి వాళ్ళు విపిఆర్ దంపతులకి మీ సహాయ సహకారాలు అవసరం లే. వాళ్ళు ఏ గ్రామంలోకైనా పోయి పర్యటన చేయగలరు, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ. ఎందుకంటే వాళ్ళ సేవా తత్పరతలో ఎంతో మందికి కాదు, ఎన్నో వేల కుటుంబాలకి దాన ధర్మాలు చేస్తారు. ఎలాంటి రాజకీయ కక్షలు అటువంటి పెట్టుకోరు. ఎవరైనా ఒక చిన్న పొరపాటు చేసినా కూడా తక్షణం వాళ్ళు మందలిస్తారు. అటువంటి దంపతుల్ని మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడైనా వాస్తవాలు తెలుసుకోవాలి మీరు మాట్లాడేటప్పుడు. వాళ్ళు తెలుగుదేశం వారా, వైఎస్ఆర్సీపీ వారా, లేదా ఇంకో పార్టీ వారా? మేము పార్టీ గురించి కూడా మాట్లాడటం లే. జరిగిన సంస్కృతి ఏనాడు 2011 నుంచి ఉంది రెండు వర్గాలకి. ఒక వర్గం ఇసుకపాళెం అక్కడ కొట్లాట ఎక్కువైనందువల్ల ఇసుకపాళెం గుంట్లో కాలనీ ఒక వర్గం వచ్చేసింది. అయినప్పటికీ కూడా అక్కడే ఉన్నారు. 2019 దాకా చిన్న చిన్న గలబాలు కూడా లేవు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు వస్తున్నారు, అప్పుడు మీ టైంలో ఇరు వర్గాల్ని మీ ఆధిపత్యం కోసం పెంచి పోషించి మీరే తలకాయలు గోలు కొట్టించి మీరే చేసి కేసులు పెట్టించి ఆ రోజు చేశారు. అది 2 నెలల క్రితం కేసు కొట్టేయడం జరిగింది. ఆ కక్షలో వాళ్ళిద్దరు ఇరు వర్గాలతో పాటు ఉండగా ఇది జరిగిన బాబు. అంతేగాని తెలుగుదేశం పార్టీ వారికి కానీ అటువంటి ప్రోత్సహించే సంస్కృతి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా చేయరు. మీరు మరొకసారి మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని మీకు మేము సూచన చేస్తా ఉన్నాం.